హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ సండే, అలాగే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు సండే కదా. ఈరోజు మా ఇంట్లో అయితే నేను పీతల పులుసు చేసేసాను. చాలా అంటే చాలా బాగుందన్నారు మా ఇంట్లో వాళ్ళు తినేసి. వాళ్ళు అన్నారని ఎందుకంటున్నానంటే నేనైతే పీతల పులుసు తినను, పీతల పులుసే కాదు పీతలే తినను. సో ఈరోజు నేను సింపుల్గా peetala curry ఎలా చేసేసానో మీకైతే చూపించేస్తానండి. ముందుగా పీతలను శుభ్రం చేసేసుకుని పసుపు ఉప్పు వేసి కడిగేసుకుని అలా గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఉల్లిపాయల పచ్చిమిరపకాయలు మామూలుగానే కట్ చేసి పెట్టేసుకున్నానండి. దీంట్లోకి ధనియాలు, జీలకర్ర, కొద్దిగా కొద్దిగా మెంతులు, అలాగే కారం, కొద్దిగా ఎండుమిరపకాయలు అన్నీ మిక్సీకి మెత్తగా పౌడర్ చేసేసుకుని ఆ పైన వెల్లుల్లి రెబ్బలు అండి, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి అది పల్స్ మోడ్లో తిప్పుకోవాలి. వెల్లుల్లి నలిగితే చాలు. ఇంకా ఇలా దీన్నంతా సైడ్కి తీసి పెట్టేసుకుని దీంతోపాటు మసాలా గుజ్జు కోసం, కూర చిక్కగా ఉండడం కోసం నేనైతే కొద్దిగానే ఒక స్పూన్ అయితే వేయించిన శనగపప్పు టమాటా ముక్కల్లో వేసి అవి కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇదేంటి వేయించిన శనగపప్పులో వేయించిన శనగపప్పు వేయడం ఏంటి అనుకుంటున్నారా? ఒకసారి వేసి చూడండి, గ్రేవీ చిక్కగా, జీడిపప్పులు అందరూ వేసుకోలేరు కదా, అందుకని ఈసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఒక మూకిట్లో నూనె పోసేసుకుని అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి కాస్తంత పసుపు ఉప్పు కూడా వేసి ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా ఫ్రై చేసేసుకుని అందులో అయితే పీత ముక్కల్ని వేసేయాలండి. ఈ పీతలను వేసేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని నీట్గా వేయించుకోవాలి కాసేపు. ఆ తర్వాత రుబ్బి పెట్టుకున్న టమాటో వేరే వేయించిన శనగపప్పు ఏదైతే మిక్సర్ పట్టుకున్నామో దాన్ని వేసేసుకుని ఈ టమాటో పచ్చివాసన పోయే వరకు కాస్త అలా అలా తిప్పుకుంటూ మరోసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇక ఇలా మగ్గిపోయిన తర్వాత వాసన అయితే పచ్చివాసన అయితే ఏం లేదు. ఇప్పుడు కారం మీకు సరిపడగా వేసుకోండి. నేనైతే ఎప్పుడు కారం మామూలుగా కూడా కారం మేము ఎక్కువే తినేది. కారం వేసుకుని ఒక కాసేపు మగ్గించిన తర్వాత ఈ జీలకర్ర ధనియాలు పౌడర్ ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అది కూడా వేసేసి కలిపేసుకుని దాంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా పులుపుకు సరిపడగా చింతపండు పులుసు అయితే పిండేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఈ పులుసు పిండేసిన తర్వాత గ్రేవీకి సరిపడగా నీళ్లు పోసుకోవాలండి. పులుసు మరీ చిక్కగా ఉన్నా బాగోదు, అలా అని నీళ్ళు నీళ్ళులాగా ఉన్నా కూడా బాగోదు. పులుసు అనేది మీకు ఎలా ఉండాలా అనేది చూసుకుని ఆ విధంగా నీళ్ళు పోసుకుని బాగా కలిపేసేయండి. అసలు ఉడుకుతుంటే వాసన గమగమలాడిపోతుంది, తినను కానీ నాకే నోరు ఊరిపోతుంది. ఇంకా మా అబ్బాయికి అయితే పీతల కూర అంటే మాత్రం మహా ఇష్టం అన్నమాట. ఆ మసాలా వాసన రాగానే మొదలు పెడతాడు, అయిందా అయిందా అని. కానీ ఎందుకో ఇవాళ సైలెంట్గా ఉన్నాడు, లేట్గా టిఫిన్ చేయడం వలన అనుకుంటా. సో పీతల పులుసు అయితే ఉడికిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకుని బాగా దగ్గర పడనిచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే ఇలా తీసేసుకుని నీట్గా సర్వ్ చేసేసుకోండి. కమ్మటి పీతల పులుసు చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో రెడీ. వీడియో కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.